హలో పిల్లలు, ఈ రోజు మనం బియ్యపు గింజ కథను విందాము. ఒకసారి అక్బర్ మహారాజు ఉంగరం పోయింది. కోట మొత్తం వెతికినా కనిపించలేదు. అప్పుడు అక్బర్ బీర్బల్ను దర్బారుకి పిలిపించి, బీర్బల్, నా ఉంగరం కనిపించటం లేదు. సేవకులు కోటంతా వెతికేరు, అయినా దొరకలేదు. ఎవరో దొంగలించారని నా అనుమానం. దొంగలించిన వాళ్లు మన సభలో ఎవరో అయ్యుండాలి, ఎవరో కనిపెట్టగలవా అని అడిగారు. బీర్బల్ ఒక నిమిషం ఆలోచించాడు. ఇది చాలా సులువైన పని మహారాజా. దొంగిలించిన మనిషి గడ్డంలో ఒక బియ్యపు గింజ ఉంటుంది. అందరి గడ్డాలు పరీక్షిస్తే దొంగెవరో ఇట్టే కనిపెట్టచ్చు అన్నాడు. వెంటనే సభలో ఒక వ్యక్తి తన గడ్డం తడుముకున్నాడు. ఇది చూసిన బీర్బల్ వెంటనే దొంగని పట్టించాడు. అక్బర్ చాలా ఆశ్చర్యపోయారు. బీర్బల్, నీకెలా తెలిసింది దొంగ గెడ్డంలో బియ్యపు గింజ ఉందని అని అడిగారు. మహారాజా, తప్పు చేసిన మనిషి మనస్సాక్షి ఎప్పుడూ భయపడుతూ ఉంటుంది. దొంగతనం చేయనివాళ్లు చుట్టుపక్కల వాళ్లని చూస్తుంటే తప్పు చేసినవాడు తన గడ్డం భయంతో తడుముకున్నాడు అని బీర్బల్ వివరించాడు. ఇలా బీర్బల్ మరొక్కసారి తన సమయస్ఫూర్తిని, తెలివితేటలని ప్రదర్శించాడు.